కొత్తపల్లి మండలం చింతకుంటలో రైతు ఉత్పత్తిదారుల సంఘాల నిర్వాహకులు మరియు ప్రగతిశీల రైతుల సమావేశం కిసాన్ జాగరణ్ పేరుతో నిర్వహించారు. ఈ కార్యక్రమానికి కిసాన్ జాగరణ్ జిల్లా అధ్యక్షులు సుగుణాకర్ రావు హాజరై మాట్లాడుతూ చింతకుంటలోని రైతు సంక్షేమ సంఘం హాల్లో నిర్వహించడం సంతోషంగా ఉందని, ఖరీఫ్లో రైతులు ఎలాంటి పంటలను పండించాలనే విషయంపై ఆంధ్రప్రదేశ్, తెలంగాణలోని వ్యవసాయ శాఖ సైంటిస్టులతోటి అవగాహన కల్పించామన్నారు.
ఎక్కువ లాభాలు పొందే అవకాశం ఉంటుంది, ఎక్కువ పంట పండించే అవకాశం ఉంటుందనే విషయంలో అవగాహన కొరకు కిసాన్ జాగరణ్ అనే సంస్థ పేరు మీద ఈ యొక్క ప్రోగ్రెసివ్ ఫార్మర్సు, ఎఫ్పిఓ సభ్యుల యొక్క సభ్యులు కాదు, ఎఫ్పిఓ డైరెక్టర్సు, చైర్మన్స్ యొక్క సమావేశం ఏర్పడడం చేయడం జరిగింది. ఇందులో దాదాపు 10 ఎఫ్పిఓలు పాల్గొన్నాయి. చాలామంది రైతులు మేము అనుకున్న దానికంటే ఎక్కువ వచ్చారు. ప్రోగ్రెసివ్ ఫార్మర్సు. ఇది మామూలు రైతుల సమావేశం కాదు. వినూతన ఆలోచనలో కొత్త కొత్త పద్ధతులు అధిక పంటలు పండియడం, ఆ పంటను మనమే మార్కెటింగ్ చేసుకోవడం అనే ఉద్దేశంతో చేసినాం. దీనికి బయట నుంచి వెళ్ళి సైంటిస్టులు, మార్కెట్ ఎక్స్పర్ట్స్లు, వివిధ కంపెనీస్కి సంబంధించిన వాళ్ళు ఉంటారు. రాబోయే రోజులలో ఈ ఎఫ్పిఓస్ ద్వారా వివిధ కంపెనీలతో టైఅప్ చేయించడం, అంటే ఒప్పందాలు చేయించడం, వాళ్ళే ఉత్పత్తి విషయంలో సహాయ సహకారాలు అందజేస్తూ మరియు ఆ ఉత్పత్తులను వాళ్ళే కొనుగోలు చేయడం, దానివల్ల రైతు ఎక్కువ లాభాలు గడించే అవకాశం ఉంటుంది. ఆ ఉద్దేశంతో, ఆ లక్ష్యంతో మనం ఈరోజు ఈ కార్యక్రమాన్ని చేపట్టాం. గతంలో కూడా 2 సంవత్సరాల నుంచి ఈ ప్రయత్నంలో ఉన్నాం మేము. దీన్ని రాబోయే రోజులలో ఇంకా ఎక్కువగా తీవ్రతరం చేయను. దీనివల్ల ఏమవుతుందంటే కంపెనీలు రైతులకు నేరుగా వాళ్ళే విత్తనాలు ఇస్తాయి, వాళ్ళే సహాయ సహకారాలు అందజేస్తారు, వాళ్ళే సలహాలు ఇస్తారు, ఆ పంటను కూడా వాళ్ళే కొనుగోలు చేస్తారు.